ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీలో మీడియా సమావేశం నిర్వహించి మార్కెట్ కమిటీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి మరియు వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ మరియు డైరెక్టర్లు సందర్భంగా మాట్లాడారు. గజ్వేల్ మరియు జగదేవ్పూర్ మండలాల్లో 20 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయని, వాటిలో ఐకేపీ మరియు పిఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు, ఇప్పటివరకు గజ్వేల్, జగదేవ్పూర్ మండలాల్లో ఉన్న కొనుగోలు సెంటర్లకు సంబంధించి 1,43,193 క్వింటాల ధాన్యం సేకరించామని, వాటిలో ఇప్పటి వరకు కాంటా పెట్టిన రైతులకు 2-3 రోజుల్లో 80% వరకు డబ్బులు చెల్లించడం జరుగుతుందన్నారు. 20%ని 2-3 రోజుల్లో కూడా వేస్తామని, దొడ్డు వడ్లు పెట్టిన వారందరికీ కూడా చెల్లించడం జరిగిందని, సన్నవడ్లు పెట్టిన వారికి బోనస్ కోసం చూస్తున్నామన్నారు. వారికి కూడా అతి త్వరలోనే పూర్తి స్థాయిలో బ్యాంకు అకౌంట్ లో డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నారు. అలాగే ఐకేపీకి సంబంధించి 660 మంది రైతులకు పూర్తి స్థాయిలో చెల్లించడం జరిగిందని, కొంతమంది కావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. పారదర్శకంగా రైతుల నుంచి నేరుగా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి సెంటర్లో ఎక్కడా కూడా అవకతవకలు జరగకుండా చేస్తున్నామని, ప్రభుత్వంపై విమర్శలు చేస్తే ప్రతిపక్ష నాయకులను ఊరుకునేది లేదన్నారు. ఇప్పటి వరకు గజ్వేల్ మండలానికి సంబంధించి రైతులకు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా వర్షం పడినా తడిసిన వడ్లను కూడా పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తున్నామని, అది గమనించక టీఆర్ఎస్ నాయకులు వచ్చి మార్కెట్ యార్డును సందర్శించి లోపాలు ఉన్నాయని చెప్పడం హాస్యాస్పదమన్నారు. కావాలంటే ప్రతిపక్ష నాయకులు ప్రతి సెంటర్ వద్దకు వెళ్లి కొనుగోలు చేస్తున్న విధానాన్ని చూడాలని సూచనలు సలహాలు ఇవ్వాలి తప్ప ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడం సరికాదన్నారు. రైతులకు టార్పాన్లు మరియు జల్లి మిషన్ కూడా సెంటర్ వద్ద పంపించడం జరిగిందని, వాటి మరమ్మతులకు కూడా మెకానికల్ ఉంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Sardar Khan, market డైరెక్టర్లు కరుణాకర్ రెడ్డి, యాదగిరి, నర్సాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తెలియజేయడం అంటే అందరి ద్వారానే అందరి సాన్నిహిత్యంతోనే అందరు కలిసే మనము ఓపెన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల 1, 2 తారీఖు నుంచి రైతులు పెట్టుకోవడం జరుగుతుంది. మన దురదృష్టం ఏంటంటే ప్రకృతి వైపరీత్యంలో మధ్యలో అందరికి తెలిసిన విషయమే, వర్షాలు, గాలివాన, రాళ్ళవాన పడడం కొంత అసౌకర్యం కలిగింది కూడా మనం చెప్పకనే చెప్పుకోవాల్సిన విషయమే ఇది. కానీ దాన్నే ఉద్దేశంలో తీసుకొని ఇప్పుడు ఈరోజు మన గజ్వేల్ సెంటర్లో, ఈ మార్కెట్ యార్డ్లో కానీ మిగతా సెంటర్లో ఐకేపీ ద్వారా కానీ ప్రతిదీ పిఎస్సిఎస్ ద్వారా, ఐకేపీ ద్వారా, మన గజ్వేల్లో ఐకేపీ ద్వారా, పిఎస్ఎస్ ద్వారా 10 సెంటర్లు, జగదేపూర్ ద్వారాలో 12 సెంటర్లు, మొత్తం 12 22 పిఎస్ఎస్ కౌంటర్లు. మన ఐకేపీ ద్వారా గజ్వేల్లో 8, జగదేపూర్లో 3, అలాగే 11. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ గజ్వేల్ పరిసర మార్కెట్ పరిధి గురించే చెప్పడం జరుగుతుంది. ఇంతలా ఈ అవకాశం కల్పించిన ప్రతి దగ్గర. కాకపోతే ఏమవుతుందంటే ఇదివరకు అందరికి తెలిసిన విషయమే, ప్రతి రైతు ఒడ్డు కోయంగానే కళ్ళంలో చేసుకుందరు. ఆ కళ్ళం ఇచ్చిపెట్టి ఈ వర్షాల భయానికి రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. ఆ రోడ్డు మీదలో ప్రతి రైతుకు ఇవాళ గన్ని సంచులు మనము ఐకేపీ ద్వారా కానీ, నిన్న ఈ విషయం నాకు ఇది సోషల్ మీడియా ద్వారా ప్రతాప్ రెడ్డి గారు చెప్పిన ఏదో కొట్టలేరు చేస్తలేరు అనే విషయం చెప్పగానే ఇప్పుడు కూడా ఫోన్ ద్వారా కూడా మీకు వినిపిస్తా. పిఎస్సిఎస్ చైర్మన్ జేజేల వెంకటేశం గారు ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యాలనే సెంటర్లు నడుపుతారు. ఆయన నేను ఇమీడియట్ మాట్లాడిన, ఇప్పుడు కూడా మీ ముందర ఫోన్లో మాట్లాడుతందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. రమ్మంటే కూడా వస్తాడు కానీ ఇక బాగుండదు అనుకుంటుండేమో. అయితే ఆయన ఏమంటుంటే గన్ని బ్యాగులు లేవు అనేది తప్పది. 35 లారీలు 15 రోజుల నేను గత 6 ఏళ్ళ నుంచి చైర్మన్గా ఉన్ననే ఇంత మంచిగా 2వ తారీఖు నుంచి ఇంత 35 లారీలు పంపితే 15 లారీల పైసలు పడ్డాయి, 20 లారీలు కూడా రెడీ ఉన్నాయి అన్న పడుతుంది. కానీ చెప్పిన విషయము మీరు కూడా అడిగి తెలుసుకుంటారు అనే ఉద్దేశంలో మీరే డైరెక్ట్ అడిగితే బాగుంటుంది అనే ఆలోచనలో మీకు పత్రికా ముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆయన ఒకటే, ఎంతసేపు మేము అఫీషియల్గా గవర్నమెంట్ను బురద చల్లడము, ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుంటలేడు అనడము, అది అంతా ఆలోచన రాహిత్యము, ఆలోచన ఉందా లేదా ఆయన రైతుగా ఆయనకి ఆలోచన ఉండాలి, ఆయనకు తెలిసి ఆ తెలియకనా ఏదో ఎవరికో ఒక ఆయన సాన్నిధ్యునికి వెంకటేశం గారు చెప్పారు, ఆయన సాన్నిధ్యునికి ఎవరికో ఇక నా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. జేజేలు ఆయన అడిగినా ఏందండి మరి ఇస్తలేవట గన్ని బ్యాగులు, గన్ని బ్యాగ్ మార్కెట్ ద్వారా అయితే మీకు సప్లై చేస్తున్నాము, నువ్వెందుకు ఇస్తలేవు అంటే నేను ఇయ్యకపోవడం ఏందన్నా, వాళ్ళు ఏదో బాయికాడ తెమ్మంటే తేలేదు, సెంటర్ కాడ తెమ్మన్నా, తెమ్మన్నందుకు తోలుకొచ్చిండే వాళ్ళను అనే ఉద్దేశంలో ఆయన పేరు ఉద్దేశించి మరి నాతో ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. సరే వాళ్ళ ఇంటర్నల్ పార్టీ నన్ను పిలిస్తే చెప్పేటోని కదా అన్న వాళ్ళకి ఇచ్చేటోని, అయినా ఇంత మంచిగా నేను గత 6వ సంవత్సరం ఈసారి నేను పిఎస్ చేసుకుండి ఇంత మంచిగా అయింది ఎప్పుడు లేదని ఆయన ద్వారా, అంటే నీ ఎంబడున్న జేజేల వెంకటేశం గారు పిఎస్సీ చైర్మన్ గారే చెప్పడం జరుగుతుంది. అటువంటిది నీకు ఆలోచన ఉందా లేదా, రైతులకు లాభం చేస్తామనే ఉద్దేశం నీకుంటే అలా రెచ్చగొట్టద్దు. ఇంకేమైనా సలహాలు ఇవ్వండి, తక్కువ పడతాయి, గన్ని బ్యాగులు తక్కువ ఉన్నాయి, లేకుంటే అరే వీళ్ళకు మ్యాచరింగ్ వస్తుంది మిషన్ తక్కువ ఉంది, ఆ సలహా ఇవ్వండి అధికారులకు, పిఎస్సిఎస్ అధికారులకు కానీ ఐకేపీ అధికారులకు చాలా బాగా కష్టం చేస్తారు. ఐకేపీ ద్వారా ఉన్న సెంటర్లకు ఐకేపీ వాళ్ళు ప్రతిరోజు నిత్యం పొద్దున్న సాయంత్రం వాళ్ళు పనిచేస్తారు, పిఎస్సిఎస్ వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళని ఆ దృష్టిలో పెట్టుకోకుండా ఎంతసేపు రైతులకు ఇంటలేరు, వీళ్ళు చేస్తలేరు, గవర్నమెంట్ చేస్తలేదనే నీ ఉనికిని కాపాడుకుంటుంది, నీ ఉనికి కాపాడుకుంటుందిగా నీ ఆలోచన తప్ప వేరే లేదు. అదే ఉద్దేశంలో నువ్వు మాట్లాడుతున్నావు, వస్తున్నావు, నిలబడిపోతున్నావు తప్ప అంతకుమించి ఏం లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అఫీషియల్గా ఇప్పుడు ఐకేపీ ద్వారా గజ్వెల్ల 921 మంది ట్యాబ్ అయినాయి రైతులే. టోటల్ రైతులు 1202 మందే. క్వింటల్ వచ్చి 53,340, 39,623 క్వింటళ్ళు వారు దొడ్డు రకం అమ్మడం జరిగింది. ఇందులో దొడ్డు రకం పైసలు విత్ ఇన్ 2 డేస్, సన్న రకం పైసలు ఒక 4 రోజులు లేటు కావడం కారణం ఏంటంటే బోనస్ గురించి అవి 4 రోజులు లేట్ అవుతున్నాయి. దొడ్డు రకం పైసలు విత్ ఇన్ 2 డేస్ ప్రతి రైతు, ఏ రైతునైనా ఇలా దొడ్డు రకం పెట్టిన వాళ్ళను మూడో రోజు నాలుగో రోజు పైసలు పడలేదనే విషయం ఎవరితో ప్రూవ్ చేస్తే దేనికైనా దానికి మేము సిద్ధమండి. గవర్నమెంట్ అన్న ఐకేపీ గజ్వేల్ మండల్ అన్న 10 ఐకేపీ ద్వారా 8 సెంటర్లు అన్న గజ్వేల్లో ఐకేపీ ద్వారా 8 సెంటర్లలో 921 మంది రైతులు ఇచ్చిరన్న. మొత్తం 1202 మంది రైతులు 53,340 క్వింటాలు అమ్మిరన్న. అదే ట్యాబ్ అయినాయి 1202 ట్యాబ్ అయినా వాళ్ళకి పేమెంట్ పడుతుందన్న. అదే విత్ ఇన్ ఈ 2వ తారీఖు నుంచే మన ఇప్పుడు వేరే దగ్గరికి ఇప్పుడు నల్గొండ ప్రాంతానికి నిజామాబాద్ ప్రాంతానికి మనకు తేడా ఏంటంటే వాళ్ళకంటే మనకు 1 మంత్ లేట్ వస్తుంది అన్న. ఇల్లు మీ అందరికి తెలిసిన విషయమే.
53,342 క్వింటాలు.
దొడ్డు రకం వడ్లకు అన్న
342.
అన్న అదే రకంగా జగదేపూర్లో కూడా ఐకేపీ ద్వారా 459 మంది రైతులు 201 క్వింటాలు 21,364 క్వింటాల కొనడం జరిగిందన్న దొడ్డు రకం ఐకేపీ ద్వారా జగదేపూర్లో
ఇంకా 3000 21,364 క్వింటాలు.
21,364. ఈ దొడ్డు రకం కొన్నాక విత్ ఇన్ 3 డేస్ మేము రెండే రోజులకు వచ్చినా కానీ ఇంకో రోజు ఎక్కువ చెప్తున్నామన్న, మూడో రోజులలో ఖచ్చితంగా రైతును అడిగేందుకు కూడా సిద్ధం. ఉదాహరణకు మా డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి పేరు మీదనే ఇంకో రైతు మళ్ళా చిన్నబాబు కొడుక ఆయనకు రైతు, ఆయన 2 రోజుల పైసలు పడ్డాయి.
2 డేస్.
అమ్మ అదే ఇది సమస్య లేదన్నా, పైసల గురించి సమస్య లేదు.
అందరికి పడ్డాయి.
కావాలని గవర్నమెంట్ మీద ప్రభుత్వం మీద ఉన్న విద్వేషాలు కక్కుకుంటందుకు ఆయన నేనున్నానని నిరూపించుకుంటందుకేనా నన్ను ఎవరుగా ఇలా ఈ రకంగానే నా దగ్గర తీస్తారని ఆలోచన చేస్తుర్రా, ఆయనకే తెలవాలి. అది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే రైతులను రెచ్చగొట్టుడు కాదు, రైతులను ప్రోత్సహించే విధంగా ఫస్ట్ నువ్వు వ్యవసాయము ఏం చేస్తున్నావు, వ్యవసాయం రైతులకు సరే వర్షం ద్వారా అందరికి తెలిసిన విషయమే, ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు మేము చేయలేం, భగవంతుడే కన్నెర చేసిండు మనకు. ప్రకృతి ద్వారా వర్షం పడి 2 రోజులు డిస్టర్బ్ కావచ్చు, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం ఎట్లా చేద్దాము, సజెషన్ ఇవ్వాలి ఆఫీసర్లకు, ప్రతి ఆఫీసర్ ఇవ్వాలా, ఏ ఆఫీసర్ కానీ ఐకేపీ వాళ్ళు కానీ, సిబ్బంది కానీ, పిఎస్ఎస్ వాళ్ళు కానీ, మా మార్కెట్ వాళ్ళు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, అందరూ. కలెక్టర్ అయితే అసలు ఆయన ఈ వర్షం పడ్డ వితిన్ 5 మినిట్స్లో నేను ఒక వర్ష రాళ్ళు పడ్డాయన్న, రాళ్ళు పడ్డ సందర్భంగా నేను మెసేజ్ పెట్టింది, ఇమీడియట్ స్పందన. వర్షాలుగా రాళ్ళు పడ్డాగానే నేను ఒక మెసేజ్ పెట్టినా, ఎంత మంచి స్పందన సార్ అంటే, నేను చేసినో లేదో అగ్రికల్చర్ వాళ్ళు లైన్లో తిరుగుతూనే తిరిగి నాకు మళ్ళా ఏ బరాబర్ చైర్మన్ గారు మీ జయదేపూర్లో మూల మీద పడ్డాయి మొత్తం వల్లే ఏడేడ నేను కూడా మనం సర్చ్ చేసిన మా వాళ్ళకు ఎక్కువ సిబ్బంది ఎక్కువ ఉంటుంది అంటే ఏఓ గారి ద్వారా వాళ్ళ ఏడేడ పడ్డాయని ఇమీడియట్ రిపోర్ట్. అంత బాగా గవర్నమెంట్కి పేరు వచ్చే విధంగా వాళ్ళు చేస్తుంటే గవర్నమెంట్కి పేరు వస్తుంది అనే వీళ్ళ ఉన్న దురభిప్రాయంతోనే ఇవన్నీ రైతులను రెచ్చగొట్టడం తప్ప రైతులను మీ తరఫున లాభం చేస్తామని నేను ఈ సందర్భంగా అనుకుంటలేను. కావున ఇప్పటి నుంచైనా ఇంకేమైనా మంచి సలహాలు ఇచ్చి కరెక్ట్ ఫస్ట్ ఆఫీసర్ తెలుసుకొని ఏం నడుస్తుంది, ఎన్ని లారీలు నిన్న అదే నేను ఇంత మళ్ళీ చెప్తున్నా యాదనా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, పిఎస్ఎస్ పోష మన జేజల్ వెంకటన్నతో మాట్లాడండి. నిన్న చెప్పిన విషయం 32వ తారీఖు నుంచి 35 లారీలు పోయినాయి వీడికెళ్ళి నిన్నటి వరకు ఆయన చెప్పిన విషయమే.
40.
నిన్న ఈరోజు 5 రోజు 4 పోతున్నాయి, ఆయన ఒకటి లేదు 2 పోలేదు అంటుండు తప్పు. ఆయన నేను పిలిస్తే వచ్చేటోని మాట్లాడేటోని, నేను వచ్చి నీ పక్క కూర్చుంటే బాగుండదనే విషయమే మాట్లాడిండు. రోజు 4 మినిమం పోతున్నాయి అన్న, అలా 15 లారీల పైసలు వచ్చేసినాయి. ఆయన మనసులో ఉంది, వాస్తవంగా అఫీషియల్ రికార్డు కూడా అంతే ఉంది. ఆయన చెప్పింది తప్పులేదు. అంత మంచిగా దాన్ని ఈయనేదో అవకాశంగా ఆయన ఉనికిని కాపాడుకున్నందుకు ఆ దొర దగ్గర ఆయన
సంకలు ఉన్నాడు కదా, సంకలకి వెళ్ళి ఇప్పుడు నన్ను ఎందుకు తీసేసుకున్నా చూసుకున్నా అని చెప్పని మాట్లాడుతున్నాను.
గత ప్రభుత్వంలో వరి వేస్తే వరి వేయొద్దని ఆనాటి కలెక్టర్ గారు స్వయంగా రైతులను బెదిరించిన సంఘటన మర్చిపోయి ఈరోజు రైతుల గురించి తహాతాలాడే రేవంత్ రెడ్డి సర్కార్పై రాజకీయ నిరుద్యోగి అయినటువంటి గజ్వేల్ చెందినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు పనిపాట లేకుండా ఈరోజు ప్రభుత్వం మంచి పని చేస్తుంటే కూడా సహించలేక, ఓర్వలేక ఏదో నోటికి వచ్చినట్టు విమర్శలు చేస్తున్నారు. ఖబర్దార్, ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే రైతులు క్షమించరు, రైతుల ఉసురు తగిలి నాశనం అవుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గజ్వేల్ మార్కెట్ పరిధిలో వచ్చినటువంటి గజ్వేల్ కానీ, జగదేవ్పూర్లో కానీ ఐకేపీ పిఎస్సిఎస్లో ఎలాంటి లారీల కొరత లేదు, వర్ధనాల కొరత లేదు, తడిసిన ధాన్యాలు కూడా కొనడం జరుగుతుంది. కానీ తన రాజకీయ స్వార్థం గురించి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని విమర్శిస్తే నీ స్థాయి లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏ సెంటర్లో పోయినా కానీ, మరి ముఖ్యంగా ఈరోజు గజ్వేల్లో పిఎస్సిఎస్ చైర్మన్ ఆ పార్టీకి చెందినట్టు నాయకుడు ఉన్నాడు. అతని కాదని ఈరోజు నువ్వు ఐకేపీ మన పిఎస్సిఎస్ సెంటర్ సందర్శించడం జరిగింది. మీ పార్టీలో ఉన్నటువంటి గ్రూపులను ఈరోజు ప్రజల వద్ద తీసుకోపోయి దాన్ని డైవర్ట్ చేస్తూ తాను ఏదో సాధిస్తున్నా అని ఊహించుకోవడం పొరపాటు. మీ పార్టీలో ఏమైనా అంతర్గత సమస్యలు ఉంటే మీ పార్టీలో చర్చించుకోండి, అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తే సహించరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.